హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను నాన్ వెజ్ లవర్స్కి ఎంతో ఇష్టమైనది dosa chicken curry చేసి చూపిస్తాను. Dosa అంటే మినప్పిండి రుబ్బేసే dosa కాదండి, Instantdosa. ఇది కూడా మీకు ఎలా కలపాలో సింపుల్గా కలిపి చూపిస్తాను. ముందు dosa పిండి కలుపుకుని పక్కన పెట్టుకుని తర్వాత chickencurry చేసేసుకుందాం. ఈ రెండు కాంబినేషను ఎంతోమందికి ఇష్టమైందనమాట, ప్రతి ఒక్కరు లైక్ చేస్తారు. ఇంకా ఆలస్యం ఎందుకు, dosa పిండి కలుపుకుని chickencurry చేసేద్దాం. ఓకే, ముందుగా 2 కప్పులు బొంబాయి రవ్వ అండి. ఈ బొంబాయి రవ్వని బాగా మిక్సీ పట్టేసుకోవాలి, అంటే పొడి పొడిగా ఉండాలన్నమాట. ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ కొలుచుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు పెరుగు కూడా వేసుకోవాలి. ఇది గోధుమ పిండి అండి, 4 చెంచాలు వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, ఒక చిటికెడు సోడా పొడి. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మన dosa వేయటానికి ఎలా సరిపోతుందో పిండి ఆ విధంగా కలుపుకొని ఒక్క 20 నిమిషాల సేపు పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక చెంచా చక్కెర కూడా వేసుకుని కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఇది కేజీ చికెన్ అండి. ముందుగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాం. కేజీ చికెన్కి కావాల్సిన పదార్థాలండి ఇవి. 3 మీడియం సైజు ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, 3 టమాటాలు ఇలా మెత్తగా జ్యూస్ లెక్క చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే 3 చెంచాలు ఎండు కొబ్బరి పొడి, 3 చెంచాల ధనియాలు, కొంచెం కరివేపాకు, 2 చెక్క పలుకులు, 3 లవంగాలు, 3 యాలుక్కాయలు, ఈ మాత్రం అల్లం ముక్క, ఒక చెంచా జీలకర్ర, ఒక 10 ఒలిసిన వెల్లుల్లిపాయ రెబ్బలు. ఇవండి మన కేజీ చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనం రోల్ దగ్గరికి వెళ్ళి ఈ ఉల్లిపాయలు, ఈ మసాలాలన్నీ దంపి ఒక ముద్ద లెక్క తయారు చేసుకుందాం. ఓకే, ముందుగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు సన్నగా కోసుకుంటానండి. రోట్లో దంపుకోవడానికి నాకు ఈజీగా ఉంటుంది. ముందుగా ధనియాలు, చెక్క, లవంగా ఎలా చేసుకుని కొద్దిగా నలిగిన తర్వాత కోసి పెట్టుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుని వీటిని మెత్తగా దంపుకొని ఒక ఉండలెక్క చేసుకుని పక్కకి ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం.
చూసారండి, ఈ విధంగా కచ్చా పచ్చాగా ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఉండలెక్క చేసుకుని ప్లేట్లో తీసుకుందాం. వెంటనే కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకుని కచ్చా పచ్చాగా దంపుకొని ఒక ఉండలెక్క తీసుకుని పక్కన పెట్టుకుందాం. సందె పొద్దుల కాడ సంపంగి నవ్వింది, అందగత్తెను చూడ జాబిల్లి వచ్చింది, మబ్బు పట్టే కళ్ళు తబ్బిబ్బుల ఏ ఒళ్ళు, ఎవరికిస్తుందో ఏమవుతుందో, ఎవరికిస్తుందో ఏమవుతుందో. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు మన మసాలా ముద్దలు రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు పొయ్యి దగ్గరికి వెళ్ళి chicken curry తయారు చేసుకుందాం. ముందుగా 4 చెంచాలు నూనె వేసుకుందామండి. chicken curry కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి. నూనె వేడెక్కిన తర్వాత దంపి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్ద వేసేసుకుందాం. ఇది కొంచెం కలర్ మారే వరకు బాగా వేయించుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయ ముద్ద 2 నిమిషాలు వేగిన తర్వాత ఒక చెంచా ఉప్పు, ఒక సగం చెంచా పసుపు వేసి బాగా కలుపుకుందాం. ఉప్పు లాస్ట్లో ఒకసారి చూసుకుందామండి. నేనైతే ప్రస్తుతానికి ఒక చెంచా మాత్రమే వేసాను. ఇది ఒక్కసారి ఇలా బాగా కలుపుకొని మసాలా ముద్ద కూడా వేసేసుకుందాం. ఇది పచ్చివాసన పోయే వరకు 2-3 నిమిషాలు వేయించుకోవాలి. పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు టమాటా జ్యూస్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా ఒక 5 నిమిషాలు బాగా వేయించుకున్న తర్వాత చికెన్ వేసేసుకుందాం. ఇదంతా ఒక 5 నిమిషాలు వేగింది కదండి. ఇప్పుడు మనం చికెన్ వేసేసుకుందాం. ఈ మసాలా అంతా చికెన్ ముక్కలకి బాగా పట్టుకునే వరకు కలుపుకొని మూత పెట్టేసి సన్న మంట మీద ఒక 7-8 నిమిషాలు మగ్గబెట్టుకుందాం. అబ్బో, 6-7 నిమిషాలు అయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చికెన్లో నుంచి నీరంతా బయటకు వచ్చి ఒక 70% ఉడికింటుందండి. ఇది ఒక్కసారి ఇలా బాగా కలుపుకొని 3 చెంచాల కొబ్బరి పొడి, 2 చెంచాల కారం వేసుకుని బాగా కలుపుకుందాం.
ఇది ఇలా బాగా కలిపేసుకుని 3/4 లీటర్ నీళ్లు పోద్దామండి. దోశలోకి గ్రేవీ ఉండాలి కదండి, అందుకనే మనం పక్కాగా 3/4 లీటర్ నీళ్లు పోసుకున్నామండి. ఇంకా ఎక్కువ పోసుకుంటే లూజ్ అవుద్దండి. ఈ నీళ్ళు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి మనకి. ఇప్పుడే ఉప్పు కారాలు కూడా చూసుకుని నాకైతే సరిపోయినాయండి. చాలపోతే అన్నీ ఇప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకుని కాస్తంత కరివేపాకు వేసుకుని ఒకసారి అలా కలిపేసి మూత పెట్టేసుకుని మీడియం మంటలో ఒక 7-8 నిమిషాలు అలా ఉడకనిస్తే మన chicken curry రెడీ. 8 నిమిషాలు అయిపోయిందండి, మన chicken curry రెడీ అయిపోయింది. చూసారా, ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికిందండి. గ్రేవీ అనేది ఇలానే ఉండాలి. చూసారా, గ్రేవీ ఇలా ఉంటేనే dosa బాగా పీల్చుకుని తినేటప్పుడు మంచి టేస్ట్గా ఉంటుంది. Instantdosa అనేది పలచగా వేసుకోకూడదండి. స్పాంజీ dosa లెక్క కొంచెం మందంగా వేసుకుంటే మన సూప్లో ముంచుకుంటే టేస్ట్గా బాగుంటుంది అనమాట. చూసారా, ఇలా చిన్న చిన్న రంధ్రాలు పడినప్పుడే నూనె వేసుకోవాలి. ఇప్పుడు రెండో పక్క కూడా కాల్చుకుందామండి. చూసారా, Instantdosa ఎంత బాగుందో చూడటానికి. ఇదే విధంగా అన్ని దోశలు వేసేసుకోవాలి. Instantdosa అనేది చాలా అంటే చాలా ఈజీ అండి. బిజీ బిజీగా ఉండే వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుందండి. అప్పటికప్పుడు పిండి పెరుగు అన్ని కలిపేసుకుని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే అయిపోయా, మన dosa రెడీ అయిపోద్ది అనమాట.
అబ్బా, ఎంత స్పాంజి లెక్క మెత్తగా ఉందండి. ముందు గ్రేవీతో తిందామండి. ఇలా బాగా ముంచుకొని ఇలా తినాలి. అబ్బా సూపర్ అండి. dosa స్పాంజి లెక్కుండి బ్రహ్మాండంగా ఆ గ్రేవీని పీల్చుకుంది, మంచి టేస్ట్ వచ్చింది. ఇంకోసారి కూడా గ్రేవీతో తిందామండి. అలా నానబెట్టుకుని ముక్కకి గ్రేవీ ఫుల్ తీసుకోవాలా. సూపరు సూపర్. దోశతో ఇలా ముక్కని అబ్బాబ్బాబ్బా ఎంత చక్కగా దిగుతున్నాడు ముక్క చూసారా, స్పాంజి లెక్క ఊడొచ్చింది. ముక్క, గ్రేవీ, dosa మూడు కలిపి ఇలా ముద్ద చేసి ఇలా నోట్లో పెట్టేసి తినేయటమే. సూపర్. బాబాయ్ డప్పు కొట్టుకోవడం కాదండి, మీరు కూడా ఇదే మెజర్మెంట్తో చేసుకుని తిని ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. dosa చికెన్ కాంబినేషన్ చాలామందికి ఇష్టం అండి. ఈ కాంబినేషన్ ఈరోజు మాత్రం అద్దిరిపోయింది. అబ్బా టేస్ట్ అదరహో. నిజంగండి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీరు కనుక ఇలా చేసుకుంటే మొత్తం ఆకుతో సహా నాకేస్తారు, అంత టేస్ట్ ఉందన్నమాట. ఈ కర్రీ ఇడ్లీలో కానీ దోశలో కానీ సూపర్గా ఉంటుందండి. ఇదే కాంబినేషన్తో తమిళనాడులో మాత్రం చాలా ఇష్టంగా సూపర్గా తింటారన్నమాట. పూరి మటన్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుందండి. మనం ఆల్రెడీ ద్వారా చేసాము. ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు కనుక ఉంటే తప్పకుండా మన వీడియో చూడండి. చూసారా, ఇలా కలుపుకుని ఇలా తింటుంటే అసలు ఎంత ఆనందంగా ఉందో, తృప్తిగా ఉందండి. ఈ టేస్ట్కి నోట మాట రావట్లేదు, ఎందుకంటే మాట్లాడకుండా తింటాడు బాబాయ్ అంటున్నారని మీతో మాట్లాడుతున్నా, లేకుంటే దీని ముందు మాటలు లేవు.
మీరు కూడా ఇదే మెజర్మెంట్తో కంపల్సరీగా ఇంట్లో చేసుకుని ఒక మంచి dosa కర్రీ, chicken curry చేసుకుని తిన్నంత తృప్తి మీకు కలగాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే.